హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు మేము ఒక 4.5 ఎకరాల వరకు కూడా సుబాబులు పత్తి పెట్టడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే గత 3-4 సంవత్సరాల క్రితము సుబాబులు మా ఏరియాలో నందిగామ నియోజకవర్గంలో ఎక్కువగా ఉండేది. సో అంటే ఒకప్పుడు ఇట్లానే గిట్టుబాటు అవ్వట్లేదని చెప్పి మొత్తం సుబాబులు వైపు వెళ్ళారు. అందరూ సుబాబులు వేసాక 3 సంవత్సరాలకు వచ్చే కటింగు 30,000 నుంచి 40,000 మధ్యలోనే కొనడం జరుగుతుంది. సో ఆ ఫేస్లో కొంతమేర మిరప ధరలు కానీ పంటలు కొంచెం ఆశాజనకంగా ఉన్నప్పుడు అందరూ కూడా తీసేసి మళ్ళీ కూడా పంటల వైపు వెళ్ళారు. కొంతమంది కౌలు వైపు వెళ్ళారు. ఎందుకంటే 3 సంవత్సరాలు ఉంచిన ఎకరానికి 10,000 రూపాయలు కౌలు రావట్లేదు, సో అవి ఉంచుకున్న వేస్ట్ అని చెప్పి తీసేశారు. సో ఇప్పుడు ఆ 10,000 కూడా కౌలు తీసుకునే పరిస్థితి లేదు. సో దాంతోపాటు ఏ పంట వేసినా గిట్టుబాటు అవ్వట్లేదు, ధరలు లేవు. సో అంతా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. ఈ టైంలో కరెక్ట్గా అందరూ బీకేసిన తర్వాత ఏమవుద్ది, సుబాబులు రేటు పెరిగింది. 1,00,000 నుంచి ఎకరం 1.5 లక్షల వరకు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. సో ఈ టైంలో ఇక అందరూ కూడా రైతులందరూ కూడా మళ్ళీ ఎటు పరిగెడితే అటు పరిగెడతా ఉన్నారు. అందులో భాగంగా మా చుట్టూ కూడా సుబాబులు అయిపోతున్నాయి అని చెప్పి మేము కూడా ఒక చేను, ఒక 4.5 ఎకరాల చేను అయితే, సో గతంలో సుబాబులే మేము కూడా గిట్టుబాటు అవ్వట్లేదని తీసేసాం. మా ఫాదరే చెప్పా, వద్దు నాన్న అందరు తీసేస్తున్నారు ఉంచు అంటే ఏం లేదనమాట. సో ఈ టైంలో కనుక ఈ చేను ఉన్నట్లయితే అప్పుడు ఒక 6-7 లక్షల రూపాయలు ఓన్లీ కూడా మధ్యలో కటింగ్కి వచ్చాయి. సో ఇది పీకిన తర్వాత దీంట్లో పండించి మనకి డబ్బులు మిగిలింది ఏం లేదు. సో అంటే ఎలగబెట్టింది ఏం లేదు వాస్తవంగా చెప్పుకోవాలంటే. అయినా కానీ మనం తెలుసు కదా ఉడుకు రక్తం. సో మనం అనుకుంటే అందరు బీగుతున్నారంటే పేకాలి, అందరు వేస్తున్నారంటే వేయాలా. సో దాంతోపాటు మాకు వేయాలని లేదు ఈసారి, కానీ చుట్టూ సుబాబులు అయిపోతుంది అందుకని వేస్తున్నాము. సో సుబాబులు వచ్చేసరికి 40 ఇంచుల ఎడల్పుతో వేస్తున్నాము. మొక్కకి మొక్కకి 40 ఇంచులు వస్తాయి, మధ్యలో పత్తి గింజలు వస్తాయి అనమాట. సో ఇక్కడ ఈ 4 ఎకరాల్లో 2 ఎకరాలు కొంచెం ఇవక దానికి సిరి పెడుతున్నాము. సో సూపర్ బంటి పైన పెడుతున్నాం అనమాట. సో ఇది అది అంటే సూపర్ బంటి అను వాస్తవంగా మీకు చూపిస్తాను. సూపర్ బంటి అను మీకు సిరి రెండు ఒకేలాగా ఉంటుంది అనమాట. కొంచెం పెద్ద వేరియేషన్ అయితే ఉండదు, చూద్దాం డిఫరెన్స్ గమనిద్దామని పెడుతున్నాం అనమాట. సో ఈ సుబాబులు గింజలు వచ్చేసరికి K363 636 అనమాట వెరైటీ. సో సుబాబుల్ సీడ్స్ ఇక్కడ అందరూ ఊళ్ళో తెచ్చి యాసిడ్ పట్టించినవి అమ్ముతున్నారు. ఈ కిలో వచ్చి 200 అమ్ముతున్నారు. కేజీ పావు పడతాయి ఒక ఎకరానికి. 3-4 గింజలు అయితే కనుక పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే మా చేను పరిస్థితి అయితే. సుబాబులు వేసుకునే వాళ్ళు ఎక్కువగా అయిపోయారనమాట. సో ఎందుకంటే గిట్టుబాటు లేదు కాబట్టి, ఏ పంట కూడా ఆశాజనకంగా లేదు అని. సో ఒకప్పుడు అందరూ కూడా వేసిందే, బట్ తీసేసి మళ్ళీ కూడా వేసుకుంటున్నారనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.